హాయ్ అండి, అందరికీ నమస్తే. మాఘ పురాణం -14వ అధ్యాయం కథ గురించి తెలుసుకునే ముందుగా ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చి తిరుమలలో మాఘ పౌర్ణమి సందర్భంగా గరుడ వాహనం అయితే ఇరు వీధుల్లో ఇలా అయితే వాహనం అయితే ప్రదర్శన జరిగిందండి. చూడండి ఎంత జనం ఉన్నారో, అసలు కన్నులు విందుగా ఉంది కదండి చూడటానికి కూడా. తిరుమలలో గరుడ వాహనం అయితే ఊరేగింపు జరిగిందండి మాఘ పౌర్ణమి సందర్భముగా. మీకు దర్శనమిద్దామని చెప్పి మీరు దర్శించుకుంటారని వీడియో అయితే చేశాను. వీడియో చూస్తూ మాఘ పురాణం -14వ అధ్యాయం గురించి వినండి. ఈ కథలు విన్నా చదువుకున్నా కూడా ఎంతో పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు, ఆ శివయ్య ఆశీర్వాదం మనకి మన కుటుంబాలపై ఎల్లప్పుడూ ఉంటుందండి. ఇప్పుడు మనం మాఘ పురాణం -14వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. పూర్వం గంగానది ఒడ్డున నివసించిన ఒక బ్రాహ్మణుడు సంతానం లేని లోటు బాధపడుతూ శ్రీహరిని పూజించి వరం కోరుకున్నాడు. అతని నిష్టకు మెచ్చిన శ్రీహరి కుమారుడిని వరంగా ఇచ్చాడు. కానీ ఆనందం ఎక్కువసేపు నిలవలేదు. నారదుడు ద్వారా కుమారుడు 12 ఏళ్లకే మృతి చెందటానికి తెలుసుకున్న బ్రాహ్మణుడు భార్యతో కలిసి విచార సముద్రంలో మునిగిపోయాడు. అయితే భార్య ధైర్యం చెప్పి మరణం తప్పదని శోకించడం వ్యర్థమని చెప్పింది. తన భక్తి నిజమని నిరూపించాలని బ్రాహ్మణుడు మళ్ళీ శ్రీహరిని ఆరాధించాడు. అతని భక్తికి మెచ్చిన శ్రీహరి కుమారుడికి సుదీర్ఘ జీవితాన్ని వరంగా ఇచ్చాడు. ఈ కథ ధైర్యం, భక్తి యొక్క ఫలితాలను చాటి చెప్పడమే కాకుండా మాఘమాస వ్రతం యొక్క మహిమను కూడా తెలియజేస్తుంది. ఎందుకంటే ఈ వ్రతం ద్వారా ఇహలోక సుఖాలు, పరలోక సుఖాలు కలుగుతాయని పూర్వకాలపు ఋషులు చెప్పేవారు. అంతేకాకుండా ఈ వ్రతం మనసుకు శాంతిని, ఆత్మకు తృప్తిని కలిగించి జీవితంలోని కష్టాలను దాటే శక్తిని ఇస్తుంది. విప్రుని పుత్ర ప్రాప్తి. గృత్రునమద మహర్షిని చూసి జాహ్నముని ఇట్లనెను: మహర్షి, మాఘమాస వ్రతమును చేయుటచే మానవులకు జ్ఞానమోక్షములు కలుగునా? నా సందేశమును తీర్చమని అడుగగా జాహ్న మహర్షి ఇట్లు చెప్పెను. జహ్నముని వినుము, మాఘమాస వ్రతమును ఆచరించుటచే ప్రాణికి ఇహలోక సుఖములు, పరలోక సుఖములు కలుగును, వారి కష్టములు తీరును. అందువల్ల సంతుష్టుడైన మానవుడు ఇంకను హరి ప్రీతికరములగు వ్రతములను ఆచరించి జ్ఞాని అయి సత్కర్మలను ఆచరించి ముక్తి పొందుదురు. అటువంటి కథని ఒకదానిని చెప్పెదను వినుము అని ఇట్లు పలికెను. పూర్వము గంగా తీరమున బ్రాహ్మణుడు ఒకడు ఉండెను.
అతడు వేద వేదాంగములు చదివినవాడు, ఉత్తమశీలుడు, ఆచరణవంతుడు, నీతి దయాజ్ఞానము, ఇంద్రియ జయము కలిగినవాడు. అతని భార్య ఉత్తమురాలు. వారిరువురికి సంతానము లేదను లోటు తప్ప మరి దేనికి కూడా లోటు లేదు. పుత్రుడు లేరని విచారపడుచున్న ఆ బ్రాహ్మణుడు ఒకనాడు భార్యతో, గుణవంతుడు అయిన పుత్రుడొక్కడు అయినను మనకు కలుగలేదు. అట్టి పుత్రుడు ఒక్కడున్నను మన వంశమునకు మనుగను సద్గతులు కలుగుతాయని విచారపడెను. అప్పుడు ఆమె, నాథ, నీవు తగిన పూజను చేయలేదేమో, అందువలన మనకు సంతానము కలగలేదు అని అనుకుందును అని సమాధానము చెప్పెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ప్రియా, కష్టతరమైన తపమును ఆచరించి అయినను శ్రీమన్నారాయణుని సంతుష్టి పరిచెదను, పుత్రవరమును కోరుదునని చెప్పెను. కష్టతరమైన నియమములను పాటించి నిశ్చలమైన తపము చేసి మృకండు మహాముని వలె ఉత్తమ పుత్రవరమును కోరెదనని పలికెను. ఆ దంపతులు ఇరువురు కూడా తపమాచరించవలనని గంగా తీరమునకు పోయిరి. బ్రాహ్మణుడు అష్టాక్షరమును జపించుచు శ్రీహరిని మనసులో నిలుపుకొని తీవ్రమైన తపము ఆచరించెను. కొంతకాలమునకు శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యెను. అతడు నాలుగు చేతుల ఎందును శంఖమును, చక్రమును, గదను ధరించియుండెను. వరమాలను ధరించెను. పచ్చని పట్టుబట్టలను కట్టెను. కౌస్తుభమును మణి భూషమును ధరించెను. అతని కిరీటము కోటి సూర్యుల కాంతితో నుండెను. శాంతభూషితమైన ప్రసన్నత కల శ్రీహరి ముఖము మకర మండలముల కాంతితో మరింత శోభాయముగా ఉండెను. నారద మహర్షి స్తుతించుచు అప్సరా కాంతులు పాటలు పాడుచుండగా లక్ష్మీ సమేతముడై గరుత్మంతుని పైనెక్కి ఆ బ్రాహ్మణుకు వరము ఇవ్వవచ్చును. తనను గమనించక తీవ్రతరమైన తపమున నిమగ్నుడై ఉన్న బ్రాహ్మణుని చూసి చిరునవ్వుతో, విప్ర, నేను నీకు వరము నీయవచ్చితిని, నీ తపమును మెచ్చితిని అని పలికెను. శ్రీహరి ఇట్లు పలికినను ఆ బ్రాహ్మణుడు నిశ్చల చిత్తుడై బాహ్యజ్ఞానము లేని స్థితిలో ఉండెను. ఇట్లు బాహ్య ప్రపంచమును మరచి నిశ్చల చిత్తముతో అతడు చేయు తపము భగవంతుడగు శ్రీహరికి మరింత ప్రీతి కలిగించెను. అతనికి ఎట్టి వరమునైనను ఇయ్యవలెనని నిశ్చయించుకొనెను. వాని మనస్సు బాహ్య ప్రపంచమునకు మరలునట్లు చేసెను. మనస్సు చెదరగా నా బ్రాహ్మణుడు కారణమేమని కనులు తెరచగా తన మనసులో నిలిచిన శ్రీమన్నారాయణుడే ఎదుట నిలిచియుండెను గుర్తించెను. ప్రసన్నమూర్తిని చూసెను. ఆనందపరవశుడైన అతడు శ్రీమన్నారాయణమూర్తిని ఇట్లు స్తుతించెను. విప్రకృత విష్ణుస్తుతి. నమస్తే దేవదేవేశ నమస్తే భక్తవత్సల నమస్తే కరుణాంశే నమస్తే నందవిక్రమ గోవిందాయ సురేశాయ చ అచ్యుతాయ వ్యయాయ చ కృష్ణాయ వాసుదేవాయ సర్వధ్యక్షాయ సాక్షినే లోకస్థాయ హృదిస్థాయ అక్షరాయత్మనే నమః. అనంతాయాది బీజాయ ఆద్యాఖిలారూపిణే యజ్ఞాన యజ్ఞపతయే మాధవాయ మురారయే జలస్థాయ స్థలస్థాయ స్వర సర్వగాయ మలాత్మనే సచిద్రూపాయ సౌమ్యాయ సామక్షుగానిసేనే నమః. కాలాయ కలయే కామితార్థ ప్రదాయ చ నమోదాంత శాంతాయ విష్ణవే జిష్టవే నమః. విశ్వేశాయ విశాలాసాయ వేదాసే విశ్వవాసిని సురాధ్యక్షాయ సిద్ధాయ శ్రీధరాయ నమో నమః. హృషికేశాయ ధైర్యాయ నమస్తే మోక్షదాయినే పురుషోత్తమాయ పుణ్యాయ పద్మనాభాయ భాస్వతే అగ్రేసరాయ తులాయ అగ్రేసరాయాత్మనే నమః. జనార్దనాయ జైత్రాయ జితామిత్రాయ జీవిని వేదవేద్యాయ విశ్వాయ నారసింహితే నమః. జ్ఞానాయజ్ఞానరూపాయ జ్ఞానదాయాఖిలాత్మనే దురంధరాయ దుర్యాయ ధరాధారాయతే నమః. నారాయణస్వరాయ రాక్షస నీకవైరిణి గుహ్యయ గుహ్యపతయే గురవే గుణధారిణి కారుణ్యాయ శరణ్యాయ కాంతాయామృతాత్మునేయమి కేశవాయ నమస్తేస్తు నమో దామోదరాయ చ. సంకర్షణాయ సర్వాయ నమస్తే లోక్యపాలిని భక్తప్రియాయ హరయే సమస్యవర్తి నాశివే నానాభేద విభేదాయ నానారూపధరాయ చ నమస్తే భగవాన్ విష్ణు పాహి మాం కరుణాకర. శ్రీమన్నారాయణ్ణి ప్రత్యక్షముగా చూసిన బ్రాహ్మణుడు భక్తితో ఆశువుగా చెప్పిన ఈ స్తోత్రము అందరూ చదువుట శ్రేయస్కరము.
జాహ్నుముని ఆ బ్రాహ్మణుడు అష్టోత్తర శతనామములతో శ్రీహరిని స్తుతిస్తూ ఆనందపరవశమై నమస్కరించుచు నిలిచియుండెను. భగవంతుడు వరమును కోరుకోమనెను. శ్రీహరి మాటలను విన్న ఆ విప్రుడు, స్వామి, నీ పదములనందు నాకు నిశ్చలమైన భక్తిని ఇమ్ము. ఇహలోకమున పరలోకమున సద్గతిని కారణమైన పుత్ర సంతానమునిచ్చి నాకు ముక్తిననుగ్రహించురు అని కోరెను. శ్రీహరి, నీవు కోరినట్లే వరము ఇచ్చితిని. నీవు చెప్పిన ఈ అష్టోత్తర శతనామ స్తోత్రమును చదివిన వారికి నేను శీఘ్రముగా ప్రసన్నుడగును అని పలికి యంతరాతమున ఉండెను. బ్రాహ్మణుడు నష్టద్రవ్యమిక్కిలి లాభము అందిన వాని వలె సంతసించుచు తన ఇంటికి చేరెను. కొంతకాలమునకు వాని భార్య గర్భవతి అయ్యెను. కుమారుడు కలిగెను. పుత్రుడు కలిగినందుకు ఆ బ్రాహ్మణుడు మిక్కిలి ఆనందించెను. కొంతకాలమునకు నారద మహర్షి వాని ఇంటికి వచ్చెను. బాలుని చూసి వీని ఆయుర్దాయము 12 సంవత్సరములని చెప్పెను. తన దారిని తాము పోయెను. ఆ బ్రాహ్మణుడు నారదుని మాటలను తలచుకుని విచారమవుతూ వాని భార్య బాలుని ఒడిలో కూర్చుండబెట్టుకొని వానిని మురుచు కన్నీరు కార్చుతూ నిట్టూర్పులు విసరించును. విచారవదమునతో ఆహారమును తీసుకొనక విచారించుచుండెను. నాథా, నీవు తీవ్ర తపస్సు ఆచరించిన వరముగా నీ పుత్రుణ్ణి పొందితిని. చంద్రుని వలె సంతానమును కలిగించు నీ కుమారుడు 12 సంవత్సరములు జీవించి విద్యాభ్యాసము చేయుచు మరణించును గదా. నేనీ పుత్రశోకము నెట్లు సంహరించగలను అని భర్తతో పలికెను. అప్పుడు ఆ విప్రుడు భార్య మాటలను విని బాధపడుచు నా మొనాదార్చి నిశ్చయించెను. ఆమె నూరడించు ఇట్లనెను: ప్రియ, దుఃఖింపబడకు. దుఃఖము శరీరమును బాధించును. నీ దుఃఖమును తగిన కారణము లేదనుకొందును. మృత్యువు తప్పనిది, అది ఎవరిని విడవదు. మన పుత్రుడు 13వ ఏట మృతినందుని ఇప్పుడు దుఃఖించుచుండివా? నీకు నాకును ఎప్పటికైనను మృత్యువు తప్పదు. మన పుత్రుడు మనము మరణించిన తరువాతైనా మరణించక తప్పదు కదా. మరి ఈ ముందు వెనుకలు వయస్సులకు కలదు, కానీ మృత్యువునకు లేదు కదా. కావున నీవు శోకింపుక తగదు.
జరగవలసినది ఎప్పటికైనా జరగక తప్పదు. అట్టిచో నీకు విచారమేలా? నీవు దుఃఖించునను కనున్నది కాక మానదు. అనగా నీ శోకము నిష్ప్రయోజనము. ప్రతి ప్రాణియు తాను చేసిన కర్మను అనుసరించి జన్మించు మరణించును. కనిపించినది నశింపక నిలుచునా? కావున శోకింపము అని ఆమెను ఊరడించెను. మరియు నిరర్థకమైన దుఃఖమును విడువుము. శ్రీహరిని పూజించి పుత్రుని మరణ భయము పోగొట్టుదును. నీవు ధైర్యముగా ఉండుము అని పలికి మరల గంగా తీరమున చేరి నియము నిష్టలతో శ్రీహరిని సర్వ ఉపచారములతో పూజించుచుండెను. శ్రీహరి అష్టాక్షరి ఓం నమో నారాయణ మంత్రమును జపించెను. శ్రీహరి వానిని నిశ్చల భక్తికి ప్రీతి చెంది ప్రత్యక్షమయ్యెను. బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణకు సాష్టాంగ నమస్కారము చేసి నిలిచియుండెను. ఇక్కడి వరకే అండి 14వ అధ్యాయం కథ. మిగిలినది మనం 15వ అధ్యాయంలో తెలుసుకుందాము. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో అంతా కూడా తిరుమలలోని మాఘ పౌర్ణమి సందర్భముగా గరుడ వాహనము ఊరేగింపు అయితే జరుగుతుందండి. చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు అయితే ఉన్నారు. మంచిగా అయితే వాహనం ఊరేగింపు అయితే జరుగుతుందండి. నేను దర్శించుకున్నాను, మీరు దర్శించుకుంటారని ఈ వీడియో అయితే చేశానండి. నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ నాకు తెలియకపోయినా కూడా తెలుసుకుని మరి మీకోసం అని చెప్పి ఇంకొక నలుగురి కోసం అని వీడియో అయితే చేస్తాను. అందరూ కూడా ఆ ఏడుకొండల వారిని దర్శించుకొని ఓం నమ శివాయ, గోవింద గోవింద అని కామెంట్ చేయండి. గోవింద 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 గోవింద.